Hi friends, welcome back to my channel. Sir, ఇది మన ఛానల్లో గోరు చిక్కుళ్ళు వచ్చినాయండి మన గార్డెన్లో. సో ఒక గోరు చిక్కుళ్ళు అది చెట్టు బరువైపోయి కొమ్మలు అవి వాలిపోతున్నాయి అనమాట. సో ఈరోజు మనం అది హార్వెస్ట్ చేసుకుందాము. సో రండి హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా గోరుచిక్కుడు. చూడండి చెట్టు అంతా కూడా చాలా బాగా మనకి కాయలు అనేవి వచ్చాయన్నమాట. సో ఇది బరువుకి మొన్న తుఫాన్కి మొత్తం మొక్కంతా కూడా కింద పడిపోయింది. సో దానికి ఈ విధంగా నేను తాళ్ళు కట్టి నిలబెట్టానండి సపోర్ట్ ఇచ్చి. చూస్తున్నారా ఇటువైపు, అదిగోండి అటువైపు. లేకపోతే ఈ కాయల బరువుకి అంతా కూడా ఈ మొక్క కింద పడిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా చెట్టుకి మనకి ఎంత బాగా ఈల్డ్ అనేది వచ్చిందో. చూడండి కాయ కూడా మనకి చాలా లావుగా వచ్చింది. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఈరోజు మనం ఇది హార్వెస్ట్ చేసుకుందాము. గోరుచిక్కుళ్ళు ఎప్పుడు కూడా మనము దీన్ని లాగకూడదండి. సో జస్ట్ ఇలాగా మెలిపెడితే కనుక మనకి ఈజీగా కాయ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. చూడండి మనకి మొదల నుంచి కూడా కాయలు అనేవి వచ్చాయండి. సో చూస్తున్నారు కదా పూత అనేది చాలా బాగా నిలబడింది. సో పూత నిలబడడం వల్ల మనకి కాయలు అనేది ఎక్కువగా ఇచ్చింది. ఇలాంటిది మనకి రెండు మొక్కలు ఉంటే కనుక చాలా బాగా మనకి కాయలు అనేవి వస్తాయండి. చూస్తున్నారు కదా దీనికి మనం ఎవ్రీ 15 డేస్కి 1 వీక్ ఒకసారి ఫీడింగ్ ఇచ్చినట్లయితే కనుక, మొక్కకి ఏదో ఒకటి ఇచ్చినట్లయితే కనుక మనకి ఇంత హెల్తీగా కాయలు అనేవి వస్తాయన్నమాట. చూడండి జస్ట్ ఇలాగా మనం ఇలా మెలిపెట్టి ఇలా లాగినట్లయితే ఈజీగా పక్క కాయకి డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా మనం కాయలు అనేవి తీసుకోవచ్చు. సో చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి. ఇదిగోండి.
సో ఈ విధంగా మనం తయారైన కాయలన్నీ కూడా కట్ చేసుకున్నాము. ఇంకా మనకి చాలా పిందెలు అనేవి ఉన్నాయండి. ఇంకవి రెడీ అవ్వడానికి టైం తీసుకుంటుంది. సో ఇది మళ్ళీ మనం నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాము. సో చూస్తున్నారు కదా మనకి ఎన్ని గోరుచిక్కుడుకాయలు వచ్చినాయో ఒక చెట్టుకి మనకి. సో ఈ విధంగా మనకి 2-3 చెట్లు ఉంటే కనుక మనకి ఒక అర కేజీ వరకు వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి గోరుచిక్కుళ్ళు అనేవి వచ్చినాయో, చక్కగా లావుగా బలంగా వచ్చాయండి. అలాగే వాటితో పాటు నేను కొన్ని చిక్కుడుకాయలు, అలాగే ఒక దానిమ్మకాయ, 2 స్వీట్ లెమన్ నేను హార్వెస్ట్ చేశాను. సో చూస్తున్నారు కదా ఈ క్యూట్ స్మాల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను హార్వెస్ట్. సో మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you for watching.